Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో పట్టులాంటి జుట్టు కోసం kalonji అలాగే ఫెనుగ్రిక్ కాంబినేషన్తో హెయిర్ గ్రోత్ ఏ విధంగా ఉంటుందో ఒక చిన్ని వ్లాగ్ రూపంలో వీడియో నేను మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను కొన్ని kalonji సీడ్స్లు అలాగే కొన్ని మెంతులు తీసుకున్నాను. kalonji సీడ్స్ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. మనం పచారా షాప్లో అడిగితే ఇవి ఇస్తారండి. నల్ల నువ్వుల్లాగా ఉంటాయి, కాకపోతే నల్ల నువ్వులు కాదు, ఇవి kalonji సీడ్స్ అన్నమాట. వీటిని భూమిపైన దొరికే సంజీవని అని కూడా పిలుస్తూ ఉంటారు. వీటిని రోజువారీ వంటకంలో వాడటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. మెయిన్ ఏంటంటే ఈ kalonji మెంతులు ఈ రెండింటిని ఒక చిన్న మిక్సీలో వేసుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక చిన్ని గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ మైన వాటర్ని వేసుకొని మన హెయిర్ ఎంత ఉందో చూసుకొని దానికి తగిన విధంగా కొద్దిగా పౌడర్ని వేసి నీళ్ళల్లో చక్కగా స్పూన్తో కలియదిప్పేసేసి 2 పొంగులు వచ్చేంత వరకు మనం స్టవ్ పైన పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలండి. నేను ఎలాగూ కొద్దిగా ఎక్కువగానే పౌడర్ని మిక్సీ పట్టాను కాబట్టి ఇలా స్టోర్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం హెయిర్ గ్రోత్కి మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. ఇలా 2 పొంగులు వచ్చేంత వరకు చక్కగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఫిల్టర్ చేసేసి హెయిర్కి అంతా ప్రాపర్గా ఈ వాటర్ని అప్లై చేసుకోవచ్చు. ఈ కలోంజీలో ఏంటంటే vitamin B1, B2, B3, calcium ఇవన్నీ ఉన్నాయండి. ఐరన్, కాపర్, జింక్ ఇవన్నీ ఉన్నాయి. సో వీటి వలన హెయిర్ గ్రోత్ అనేది చక్కగా ఉంటుందన్నమాట. అలాగే మెంతుల గురించి అందరికీ తెలిసే ఉంటుంది. మెంతులు డైలీ మనం హెయిర్ గ్రోత్కి యూజ్ చేస్తూ ఉంటాము. కాకపోతే kalonji సీడ్స్ వాడటం వలన హెయిర్ అనేది మంచి బ్లాక్గా మంచిగా ఒత్తుగా పెరుగుతుందనమాట. kalonji గింజల పాత్ర చాలా ముఖ్యమైనదండి హెయిర్ గ్రోత్కి. చాలామంది ఇలా పౌడర్ లాగా చేసి హెయిర్కి అంతా ప్రాపర్గా అప్లై చేసుకోవచ్చు. లేదా ప్యాక్ లాగా మనం ఈ పౌడర్లో పెరుగు కానీ నిమ్మ జ్యూస్ కానీ కలిపి ప్యాక్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా వాటిని హెయిర్ ఆయిల్లో బాగా మరిగించి హెయిర్ ఆయిల్ లాగా కూడా చేసుకొని హెయిర్కి అంతా డైలీ మనం ఆయిల్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఏ విధంగా అయినా కూడా kalonji సీడ్స్ని మనం హెయిర్ గ్రోత్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పౌడర్ లాగా చేసేసి 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించి తర్వాత ఫిల్టర్ చేసి హెయిర్కి అంతా ప్రాపర్గా ఇలా అప్లై చేస్తున్నాను. మా పాపకి వీక్లీ వన్స్ నేను హెయిర్ మాస్క్ కానీ హెయిర్ గ్రోత్ ప్యాక్ కానీ ఇలా ఏదైనా వాటర్ని ప్రిపేర్ చేసి అప్లై చేయడం కానీ చేస్తూ ఉంటాను. మా పెద్ద పాపకి హెయిర్ గ్రోత్ అనేది చక్కగా ఉందండి. సో హెయిర్ లాస్ అవ్వకుండా ఉండటానికి ఇలా ఏదో ఒకటి వాడుతూ ఉంటాను. చదువుకునే పిల్లలు ఎక్కువగా చదువుకోవటం వలన బ్రెయిన్ అనేది బాగా హీట్ అవుతూ ఉంటుంది. సో అలాంటి టైంలో మనం మంచి హెయిర్ గ్రోత్ని అందించినామంటే పిల్లల జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది.
మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి మంచి ప్యాక్స్ని ప్రిపేర్ చేసి హెయిర్కి పట్టిస్తూ ఉండండి. పిల్లల హెయిర్ గ్రోత్ అనేది చక్కగా ఉంటుంది, మాడు కూడా చక్కగా కూల్ అవుతుంది, కొత్త హెయిర్ రావడానికి కూడా మంచి హెల్ప్ఫుల్ అవుతూ ఉంటుంది. హెయిర్కి అంతా ఇలా ప్రాపర్గా పట్టించి చక్కటి మసాజ్ ఇచ్చేసి బాగా కొప్పులా కట్టేసి 1 అవర్ ఆగి వాటర్తో హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మరి మీకు నేను చేసిన ఈ చిన్ని వీడియో kalonji అలాగే మెంతుల కాంబినేషన్తో హెయిర్ గ్రోత్ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ప్రతి ఆడపిల్ల జుట్టు పట్టులాగా ఒత్తుగా నల్లగా ఉండాలని కోరుకుంటూ ఉంటుంది. ఇది మా పాప హెయిర్ అండి. హెడ్ బాత్ చేసిన తర్వాత జుట్టు చూడండి, నల్లగా పొడవుగా ఒత్తుగా ఉంది కదా. రిజల్ట్ అనేది కంపల్సరీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు ఈ చిన్ని వీడియో నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel.